అందరికీ నమస్కారం. Bhaskarkilli ఛానల్కి స్వాగతం. మనం చిన్నప్పటి నుంచి కూడా వినేది ఏంటి అంటే అన్ని మతాలు ఒకటే, అన్ని మతాల సారం ఒకటే, అందరి దేవుళ్ళు ఒకటే. వేరే మతాల్లో వివిధ రూపాల్లో దేవుళ్ళు ఉన్నా కానీ వాళ్ళంతా కూడా ఒకటే అని మనం వింటూ వింటూ వింటూనే ఉన్నాం. అదే ఇప్పటికీ చాలామంది పాటిస్తూనే ఉన్నారు. దాన్నే సెక్యులరిజం అని కూడా పిలుస్తూ ఉన్నారు. అయితే దీనికి మూల కారణం ఏంటి, అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని వెతికితే నాకు అద్వైతం దగ్గర దీనికి సమాధానం దొరికింది. ఎందుకు అంటే మొత్తం అంతా ఒక్కటే, అంతా పరబ్రహ్మ స్వరూపమే అని ఆది శంకరాచార్యులు ఎప్పుడైతే ప్రచారం ప్రారంభించారో, అద్వైత సూత్రాన్ని అన్ని దగ్గరలా ప్రచారం చేయడం అనేది ప్రారంభించారో అక్కడి నుంచి కూడా ఇది వచ్చింది అని మనకి అర్థమవుతుంది. మనం సింపుల్గా చూసుకుంటే ramakrishna paramahamsa, vivekananda స్వామి, అలాగే పరమహంస యోగానంద స్వామి వీళ్ళంతా కూడా అద్వైతాన్ని పాటించిన వారే. వీళ్ళ తాలూకు జీవితాలు మనం కానీ పరిశీలిస్తే మనకి అర్థమయ్యేది ఏంటి అంటే వీళ్ళు అన్ని మతాల దేవుళ్ళని కూడా దర్శించాము అని చెప్పుకున్నారు. మనం ramakrishna paramahamsa గురువు గారిని చూస్తే ఆయన కాళీమాతను దర్శించాను అని చెప్పారు, అలాగే జీసస్ని దర్శించాను అని చెప్పారు, అల్లాని కూడా దర్శించాను అని చెప్పినట్లుగా నేను చిన్నప్పుడు నా పాఠ్యపుస్తకాల్లో చదువుకున్నాను. ఇక vivekananda యితే అమెరికాలో ఈ యొక్క మతాల గురించి మాట్లాడుతున్నప్పుడు స్పీచ్లో ఆయన బైబిల్లో ఉన్న సువార్తని ఒక ఆధారంగా చేసుకొని తన ప్రచారాన్ని స్టార్ట్ చేశాడు. అలాగే యేసు మీద చాలా రకాల వ్యాఖ్యలు చేసినట్టు మనకి కనిపిస్తూనే ఉన్నాయి. ఇక పరమహంస యోగానందన్ గారిని మనం తీసుకుంటే ఆయన కూడా జీసస్ని దర్శించాను అని చెప్పినట్లుగా ఆయన ఒక యోగి ఆత్మకథ అనే ఒక బుక్లో మనకి కనబడుతుంది. మరి ఏంటి ఈరోజు ఈ యొక్క గురువుల్ని మనం చాలా ప్రామాణికంగా తీసుకుంటున్నాం, అంటే వాళ్ళు చెప్పిందంతా కూడా ప్రామాణికంగానే మనం భావిస్తున్నాం. మరేంటి వీళ్ళంతా చెప్తున్నట్టు అందరి దేవుళ్ళు కూడా ఒకటేనా? అసలు వివిధ రూపాల్లో వాళ్ళు కనిపిస్తున్నారా? జీసస్ నిజమా? అల్లా నిజమా? అన్ని మతాల్లో ఉన్న సారాంశం అంతా కూడా ఒకటేనా? అసలు అద్వైతం అదే చెప్తుందా అనే దగ్గరికి మనం వద్దాం. నిజానికి వీళ్ళు చెప్తున్నట్టు అన్ని మతాల సారాంశం ఒకటేనా అనేది కానీ మనం చూస్తే అసలు వీళ్ళ అందరి గురువు అయిన ఆది శంకరాచార్యులు ఏం చెప్పారు అనేది మనం తప్పకుండా పరిశీలించాల్సి వస్తుంది. ఇక్కడ ఎవరి దేశభక్తిని కానీ లేకపోతే ఎవరు చెప్పిన దాన్ని కానీ శంకించాల్సిన పనే లేదు. అందరూ కూడా చాలా పెద్ద పెద్ద గురువులే. ramakrishna paramahamsaని తీసుకున్నా, vivekananda ని కానీ తీసుకున్నా, పరమహంస యోగానందని తీసుకున్నా అందరూ కూడా నిజంగా పెద్ద గురువులే. కానీ వాళ్ళు చెప్పిన దాని దగ్గర మనం సత్యశోధన చేస్తే వాళ్ళు చెప్పింది నిజమా కాదా అని నిగ్గు తేల్చాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు నేను చెప్పినట్టు మనం ఆది శంకరాచార్యుల దగ్గరికి వెళ్తే ఆయన అన్ని మతాల సారాంశం ఒక్కటేనా లేదా అందరి దేవుళ్ళు ఒకటేనా అని చెప్పినట్టు మనకి ఎక్కడైనా కనబడుతుందా అని చూస్తే మనకు అలా ఎక్కడా కనబడదు. ఆయన 72 అవైదిక మతాలను ఖండించినట్లు మనకు కనబడుతుంది. మరి అన్ని మతాలు ఒకటే అని అనుకుంటే ఆయన అవైదిక మతాలను ఖండించాల్సిన అవసరం ఏమొచ్చింది?
బౌద్ధాన్ని ఆయన ఖండ ఖండాలుగా ఖండించి బౌద్ధాన్ని అసలు ఈ భారతదేశంలోనే లేకుండా చేసినట్లుగా మనకి ఆయన తాలూకు చరిత్ర అంతా చెప్తుంది. మరి నిజంగా ఈ గురువులు చెప్పినట్లుగా అన్ని మతాలు ఒకటే అనుకుంటే బౌద్ధం కూడా మన తాలూకు హిందూ మతం లాంటిదే, అందరి దేవుళ్ళు ఒకటే అని ఆది శంకరాచార్యులు వారు అనుకోవాలి కదా. మరి ఆయన ఎందుకు అలా అనుకోలేదు? మరి ఎందుకు బౌద్ధాన్ని దూరంగా పారద్రోలారు? అంతేకాకుండా భారతదేశం మొత్తం 2 సార్లు తిరిగి భారతదేశం నలువైపులా అంటే 4 వైపులా కూడా 4 పీఠాలను ఏర్పరిచి హిందూ మత సంరక్షణ కోసం ఆయన పాటుపడ్డారు. మరి అన్ని మతాలు ఒకటే అని అనుకుని ఉంటే ఆయన అలా చేసి ఉండేవాళ్ళ? మరి ఇది గురువులుగా చెప్పుకుంటున్న ramakrishna paramahamsa గారు కానీ, లేకపోతే మన vivekananda కానీ, లేకపోతే పరమహంస యోగానంద కానీ, ఇలాంటి అద్వైతం అన్ని మతాలు ఒకటే అని చెప్తున్న వాళ్ళు కానీ ఎందుకు గమనించలేదు? మరి ప్రాబ్లం ఎక్కడొచ్చింది? ఎక్కడొచ్చింది అంటే నేను అనుకుంటున్న దాన్ని బట్టి ఏంటంటే ఆ కాలంలో ramakrishna paramahamsaని తీసుకున్నా, లేకపోతే vivekananda ని తీసుకున్నా, లేకపోతే పరమహంస యోగానందని తీసుకున్నా వాళ్ళంతా కూడా బ్రిటిష్ వారి కాలంలో ఉన్నారు. ఆ కాలంలో క్రైస్తవం అనేది విపరీతంగా ప్రచారం చేయబడుతుంది. ఆ కాలమానాల ప్రకారం వాళ్ళు బహుశా ఆ క్రైస్తవం యొక్క మాయలో పడి ఉండొచ్చు. అందువల్లనే ఈ యొక్క అన్ని మతాలు ఒకటే అని చెప్పి హిందుత్వాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళు ప్రయత్నం చేసి ఉంటే అంటే ఉండి ఉండవచ్చు. కానీ అదే ఇప్పుడు మనకి చాలా పెద్ద ప్రాబ్లం అయి కూర్చుంది. ఎందుకంటే వీళ్ళు ఎలా మాయలో పడ్డారు అనేది కానీ మనం చూస్తే మనకి అద్వైతంలోనే ఒక సమాధానం కనబడుతుంది. ramakrishna paramahamsa చెప్పినట్టు ఆయన రజ్జ సర్ప దోషం అని ఒక సూత్రాన్ని చెప్పారు. రజ్జ సర్ప దోషం అంటే ఏంటి అంటే మొత్తం అంతా కూడా బ్రహ్మమే. ఆ బ్రహ్మాన్ని ఏమన్నారంటే ఆయన పారమార్థిక సత్యం అని అన్నారు. అంటే అల్టిమేట్ ట్రూత్, అదే చివరిదైన సత్యం అన్నమాట. అది తెలుసుకుంటే ఇంకా మనకి ఇంకా ఎటువంటి పాపాలు చెయ్యం. అది తెలుసుకోనంత వరకు కూడా మనం ఇంకా జన్మలు ఎత్తుతూనే ఉంటాం. ఆ జన్మలు దేనికోసం ఎత్తుతామంటే కోరికల కోసం ఎత్తుతాం. ఆ కోరికలు తీర్చుకోవడానికి ఏదో ఒక కర్మ చేస్తూనే ఉంటాం. అది మంచైనా కావచ్చు, చెడైనా కావచ్చు. ఆ కర్మల ఫలితంగా మనకి పునర్జన్మలు అనేవి వస్తూ ఉంటాయి. అంటే ఇంకా ఈ సైకిల్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇదంతా కూడా ఒక మిథ్యా ప్రపంచం, ఒక మాయా ప్రపంచం. ఎప్పుడైతే మనం ఇదంతా కూడా మిథ్య, మాయా, పరబ్రహ్మం అనేది ఒక్కటే ఉంటుంది అని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో ఇంకా అంతా కూడా మటుమాయమైపోతుంది. తెలుసుకున్న తర్వాత మనం డైరెక్ట్గా మోక్షాన్ని పొందుతాము. ఇంకా అక్కడి నుంచి జన్మలు ఎత్తడం అనేది జరగదు. అయితే మాయ అనే దాని గురించి చెప్పారు కదా, మిథ్యా ప్రపంచం అనే దాని గురించి చెప్పారు కదా. దానికి చెప్పిన సూత్రం ఏంటంటే రజ్జ సర్ప భ్రాంతి. అదేంటంటే మనం జనరల్గా చీకట్లో ఒక తాడుని చూస్తాం. తాడుని చూసిన తర్వాత మనకి ఏమనిపిస్తుందంటే అది మెలికలు మెలికలు తిరిగి ఉండడంతో దాన్ని పాము అనుకుంటాం. పాము అనుకోగానే మనకి చెమటలు పట్టేస్తాయి, భయం స్టార్ట్ అవుతుంది, గుండె దడ పెరుగుతుంది, అమ్మో పొడిచేస్తుందేమో, మన మీదకి వచ్చేస్తుందేమోనని నానా రకాలుగా భయపడిపోతాం. ఎప్పుడైతే కాస్త ధైర్యం తెచ్చుకొని దగ్గరికి వెళ్ళి దాన్ని పరిశీలనగా చూస్తామో అప్పుడు మనకు అర్థమవుతుంది అది పాము కాదు, అది ఒక తాడు అని. చెప్పిన తర్వాత ఏమవుతుంది, దాని తాలూకు అల్టిమేట్ ట్రూత్ అనేది మనకు తెలుస్తుంది, భయం మొత్తం దూరం అయిపోతుంది. అంటే అంతకు ముందు దాన్ని మనం సర్పం అని భావించాం కదా, అది ఒక భ్రాంతిలో ఉన్నాం అనమాట, ఒక మాయలో మనం ఉన్నాం. సింపుల్గా చెప్పాలి అంటే ఈ సోకాల్డ్ గురువులందరూ కూడా ఆ మాయలోనే ఉన్నారు. ఏదైతే క్రైస్తవం కానీ, ఏదైతే ఇస్లాం కానీ, ఇవన్నీ కూడా హిందుత్వంతో కలిపేసి అన్ని మతాలు ఒక్కటే, అందరి దేవుళ్ళని మేము దర్శించాము అని ఒక మాయలో పడిపోయారు. దాన్నే రజ్జు సర్ప భ్రాంతి అని అంటారు కదా. వీళ్ళు అద్వైతాన్ని అయితే పాటించారు కానీ అద్వైతాన్ని ఆచరించలేదు. ఏవైతే అల్టిమేట్ ట్రూత్ని మనం తెలుసుకోవడానికి ఈ మాయావాదం ఎలాగైతే మనల్ని దూరం లాగేస్తుందో వీళ్ళు కూడా అదే మాయలో పడిపోయారు. ఎవరైతే పరబ్రహ్మ తెలుసుకుంటామో, ఆ పరబ్రహ్మను తెలుసుకున్న తర్వాత మోక్షాన్ని పొందుతామో, ఆ పని వీళ్ళు చేయకుండా వీళ్ళని ఆ మాయ అనేది వెనక్కి లాగేసింది. జీసస్ అని, ఇస్లాం తాలూకు అల్లా అని రకరకాల ఈ యొక్క దేవుళ్ళని పెట్టేసి ఆ మతాలను కూడా తీసుకొచ్చేసి కంప్లీట్గా మాయలో పడిపోయారు. అంటే ఒక తాడుని చూసి సర్పం అని భావించారు. చూసారా ఎంత విచిత్రమో, చాలా ఆశ్చర్యకరమైన విషయం అన్నమాట ఇది. అందుకే మూడు మతాలను కూడా కలిపేసి వీళ్ళు మాట్లాడారు. దానివల్ల బహుశా అద్వైతం ప్రకారం అయితే వీళ్ళు ఖచ్చితంగా మోక్షాన్ని పొందిన వారైతే కారు. ఎందుకంటే వీళ్ళు బ్రహ్మాన్ని తెలుసుకోలేదు. బ్రహ్మాన్ని కానీ ఒకవేళ తెలుసుకున్నారంటే వీళ్ళు ఆ రెండు మతాలను కూడా తీసుకురారు, వాటిని మాయావాదం కింద కొట్టివేస్తారు. వీళ్ళు బ్రహ్మం వైపు ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళని దూరం లాగేవి ఈ యొక్క మతాలు. అదే సత్యం. ఎందుకంటే ఆ మత గ్రంథాలను చదివితే మనకు తెలుస్తుంది హిందుత్వం ఎంత ఫిలసాఫికల్గా ఎంత హైలో ఉంటుందో ఈ మతాలు అంత క్రిందకుంటాయి. అధికారం కోసం స్థాపించబడిన మతాలు, మతాన్ని మార్పిడి చేయడం కోసం లేదా చంపివేయడం కోసం, వీళ్ళ అధికారాన్ని స్థాపించడం కోసం ముందుకొచ్చిన మతాలే ఇవి. ఈ రోజు వరకు చారిత్రక పరంగా చూసుకుంటే జీసస్ అనేవాడి గురించి ఇంతవరకు ఒక్క ఆధారం దొరకలేదు. గట్టిగా మాట్లాడితే బైబిల్లో చూసుకున్నా కూడా మనకి జీసస్ అనేవాడు దేవుడు అని ఎక్కడా చెప్పబడలేదు.
ఇక అల్లాని తీసుకుంటే అల్లాకి దైవ లక్షణాలు ఉన్నాయా లేదా అని మనం ఒకవేళ కానీ డిబేట్ చేస్తే అల్లాకి అవి లేవనే తెలుస్తుంది. అలాగే యెహోవా కూడా లేవని తెలుస్తుంది. మరి ఇలా ఉన్నప్పుడు వీళ్ళని తీసుకెళ్ళి హైందవ తాలూకు దేవుళ్ళని దగ్గర, అంటే అల్టిమేట్ దేవుడు ఎవరంటే బ్రహ్మం, ఆయనకి దేవుని లక్షణాలు ఉన్నాయా లేదా అనే దాని గురించి వేదాలలో చాలా చక్కగా చెప్పబడింది. వేదాలలో దేవుని లక్షణాలు చెప్పినట్టు ఇంతవరకు ఏ ఒక్క గ్రంథాల్లో కానీ ఏ ఒక్క మతంలో ఉన్న దేవుని గురించి కానీ చెప్పలేదు. లేదా చెప్పబడిందని ఎవరైనా వచ్చినా డిబేట్ చేయడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. కనుక మరి బ్రహ్మం దగ్గరికి వీళ్ళందరినీ తీసుకెళ్ళడం అనేది మాయావాదం కాదా? ఇంత పెద్ద తప్పు ఈ గురువులు చేశారు. దానివల్లనే ఈ మిగతా ఎవరైతే పామర్జనం ఉన్నారో వాళ్ళు చెప్పిన దాన్ని తీసేసుకొని అన్ని మతాలు ఒకటే, అందరి దేవుళ్ళు ఒకటే అనే ఒక భ్రమలో ఉన్నారు. అంటే రజ్జు సర్పభ్రాంతిలో ఇంకా ఉన్నారు. మనం అందరం కూడా చేయాల్సిన పని ఏంటంటే ఈ యొక్క భ్రాంతి నుంచి బయటపడాలి. ఆ బ్రహ్మం ఎవరు అనేది తెలుసుకోవాలి. అది మనకి హిందూ మతం మాత్రమే బోధిస్తుంది. ఇక ఏ వేరే మత గ్రంథాలు కూడా చెప్పడం లేదు. అవన్నీ కూడా మతాలలాగా అలాగే వాళ్ళ దేవుళ్ళలాగా కనిపించే ఒక భ్రాంతి మాత్రమే. అవి మనల్ని నిత్యం అంటే బ్రహ్మం నుంచి దూరంగా మనల్ని పెట్టేస్తూ మనల్ని పునర్జన్మలు మనకి వచ్చేటట్టు చేస్తున్నాయి అన్నమాట. ఒక మాయ అనేది ఆ మతాల్లో ఉంది. మనం వాటికి అట్రాక్ట్ అవుతున్నాం. మనం దాని వలన పునర్జన్మలు అనేది పొందుతూ ఉన్నాం. ఖచ్చితంగా పాపం చేస్తూనే ఉన్నాం అద్వైతం ప్రకారం. ఆ మతాల్ని విడనాడి హిందుత్వంలో ఉన్న బ్రహ్మాన్ని తెలుసుకుంటేనే మనకి మోక్ష ప్రాప్తి అనేది ఉంటుంది. ఈ విషయాన్ని తెలుసుకోవాలి. సెక్యులరిజం అనేది పక్కా బూతు. అసలు ఎక్కడ కూడా సెక్యులరిజం అనేది మతాల ప్రకారంగా లేదు. అన్ని మతాలు వేరువేరుగా ఉన్నాయి. అందరి దేవుని లక్షణాలు కూడా వేరువేరు. ఒక దేవునికి పరిపూర్ణమైన దేవుడు అని చెప్పగలిగేది కేవలం వేదాలలో ఉన్న బ్రహ్మ దేవుడు. అంటే బ్రహ్మదేవుడు అంటే మన త్రిమూర్తుల్లో ఉన్న బ్రహ్మ కాదు, బ్రహ్మం పరబ్రహ్మం అని వేదాల్లో చెప్పబడిన దేవుడు. ఆయనే పరిపూర్ణమైన దేవుడు. ఆయనకే ఈ యొక్క దేవుని లక్షణాలు అన్నీ కూడా మనకి కనిపిస్తాయి. ఆయన కిందనున్న లేయర్స్లోనే మనకి రకరకాల దేవతలు కానీ దేవుళ్ళు అనేవాళ్ళు కానీ వస్తారు. కనుక ఈ ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ అందరికీ చెప్పాలి. అలాగే ఈ వీడియోని, ఎందుకంటే మరీ ముఖ్యమైన వీడియో ఇది. సెక్యులరిజం అనేది కానీ లేకపోతే అన్ని మతాలు ఒకటే అని కానీ వాదించే వాళ్ళకి చాలా సిద్ధాంతపరంగా మనం అది కాదు అని చెప్పడానికి నేను చాలా రీసెర్చ్ చేసి చెప్తున్న వీడియో ఇది. కనుక ప్రతి ఒక్కరు కూడా దయచేసి అందరికీ ఫార్వర్డ్ చేస్తారని ఆశిస్తూ నమస్కారం. జై హింద్.